మీ పార్టీ జిల్లా అధ్యక్షుడు రాజీనామా చేస్తున్నట్టు పత్రికల్లో కథనాలు వచ్చాయి సార్. దాని మీద
తెలియదు, చేస్తుండొచ్చు. నిన్న మొన్న చర్చలైనాయి.
సార్.
అయితే ముఖ్యంగా వేరే నాయకుడైనా అధ్యక్షుడున్నా అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది వినాలి, వింటుంది అనుకుంటా.
సార్,
మీ ఒత్తిడే ఎక్కువ ప్రధానంగా ఉంది.
లేదు, ఆయన నా మనిషి, నేనే ఆయనను తీసుకొచ్చిన.
మరి ఎందుకు ఇట్లా చేస్తారు సార్?
తెలియదు.
మీ మనిషి కదా సార్.
అవునయ్యా, నేనే ఆయనను చెప్పిన, కానీ అది చట్టానికి విరుద్ధము, ఓ తప్పైంది.
సార్
ఏంటంటే ఇన్నేళ్ళు పార్టీలు ఉండాలి, అట్లేదో ఉన్నాయి లేదు. సరే అయిందని అందరిని పిలిచిన, ఇప్పుడు ఈడో నాయకుడు, ఆడో నాయకుడు, వీళ్ళందరికీ చెప్పినా ఇప్పుడు అయింది అయిండు, మన బాధ్యత ఆయన బలంగా చేయాలి. అండ్ ఆయనకు చెప్పినా అందరినీ దగ్గర తీసుకున్నాను, అందరినీ దూరం చేసుకుంటే
సార్, ఆయన బలిస్తున్నారా బలి చేస్తున్నారా సార్? ఆయన జిల్లా పార్టీ అధ్యక్షుడిని బలిస్తున్నారా బలి చేస్తున్నారా?
నిన్ను బలిస్తున్నానా, నేను నిన్ను బలి చేస్తున్నానా?
అంటే మా పత్రిక భాషలో సార్,
నిన్ను బలిస్తున్నానా? మీ ఛానల్ ను బలి చేస్తున్నానా, బలిస్తున్నా?
పత్రిక భాషలో సార్. నేను పత్రిక భాష అంటే మీరే సార్, నేను పెట్టించిన అన్నారు కదా సార్, అందుకే అంటున్నా.
నేను కూడా పత్రిక భాషలోనే మాట్లాడుతున్నా. నేను పెట్టియలేదయ్యా.
నా మనిషి అన్నారు కదా సార్.
అవునా, నా మనిషి ఆయన రాజకీయాలకు సూట్ కాదు, అది చాలా సమాజ సేవ చేస్తుండే.
సార్
నేను 13 ఇవ్వరు తెలియదు, ఆయన 13 ఏళ్ళ సార్ నాకు తెలుసు.
సార్
మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం. దేని కొరకు?
సార్
ఆయన సమాజ సేవ చేస్తుండే, ఓ మంచి డాక్టర్. అది అక్కడ సిటీలు ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుండే, అది ఇడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుండే. ఇక్కడ అయినా కాదైనా మహబూబ్ నగర్ అయినా.
సార్.
అయితే మహబూబ్ నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్. నేను ఇంతో అంతో హెల్ప్ చేస్తున్నా.
sir.
మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాదికి 10 లక్షలు 15 లక్షలు ఎంతో ఇస్తా ఉండే, చాలా ఇచ్చారు. కానీ రాజకీయాలకు సూటబుల్ కాదు.